తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారండి. వారిలో ఒక కుమారుడు తండ్రి యొక్క ఆస్తిలో రావాల్సిన తన భాగమంతా తీసేసుకున్నాడు. దాన్ని సొమ్ముగా మార్చేసుకున్నాడు. వాడు సొమ్ముగా మార్చుకుని దానిని తీసుకుని దూరదేశం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏం చేశాడు తెలుసా మీకు? దుర్వ్యాపారం చేసే. దుర్వ్యాపారం ఏ వ్యాపారం అది? దుర్వ్యాపారం అంటే మీకు తెలుసా? తెలుసా? దుర్వ్యాపారం తెలుసా? కూరగాయల వ్యాపారం తెలుసు, బంగారు వ్యాపారం తెలుసు, బట్టల వ్యాపారం తెలుసు, ఈ రకరకాల వ్యాపారాలు ఉన్నాయి. మరి దుర్వ్యాపారం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందమ్మా? దుర్వ్యాపారం చెడు వ్యసనాలు, చెడు వ్యసనాలు అన్నీ కూడా దుర్వ్యాపారం కిందకు వస్తాయి. అందులో దుర్వ్యాపారం కలదంటాడు. త్రాగుబోతుల విందులు దుర్వ్యాపారం, విలాసాల వినోదాలు దుర్వ్యాపారం, పనికిరాని స్నేహ దుర్వ్యాపారం, పనికిరాని సహవాసం దుర్వ్యాపారం, పనికిరాని ప్రతి కార్యము కూడా దుర్వ్యాపారం అని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక వీడు తండ్రి యొక్క ఆస్తిని పట్టుకుని దూరదేశం వెళ్ళిపోయి ఏ వ్యాపారం మొదలు పెట్టాడు అక్కడ? ఈ దుర్వ్యాపారం ఎలా ఉంటుంది అంటే ఇంకంతే, రకరకాల విందులు వినోదాలు విలాసాలు అమ్మో అమ్మో, ఇంకా వాడిని ఎవరు ఆపటానికి అవకాశం, తినడానికి తిండి లేదు, ఉండటానికి నివాసం లేదు. అంతే. ఆలోచన చేశాడు, ఎలా బ్రతకాలరా బాబు నేను, ఇప్పటి వరకు నా స్నేహితులు ఏమైపోయి చెప్పండి. దరిద్రుని తన చుట్టాలు వదిలేస్తారు, దరిద్రుని ఎవరు వదిలిపెట్టేస్తారు చెప్పండి? దుబాయ్ వచ్చారు కాబట్టి ఇంటికి వెళ్ళగానే దగ్గరికి వస్తారు వాళ్ళు, అవునా? ఒకప్పుడు మీతో మాట్లాడలేని వ్యక్తులు, ఒకప్పుడు మీరంటే ఇష్టం లేని వ్యక్తులు, ఇప్పుడు ఏమవుతుందంటే ఆవిడ మా మా చుట్టాలు దుబాయ్లో ఉంటుంది అని మీ గురించి చెప్పుకుంటారు అవసరమైతే. ఒకప్పుడు మీరు ఎవరో మాకు తెలియదని పక్కన ఉన్నటువంటి వారు ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు చెప్పుకుంటారు. ఎందుకు తెలుసండి? మీరు దుబాయ్ దేశంలో ఎంతో కొంత సంపాదించుకుని కాస్త తులం పొలం పోగొట్టుకున్నారు కాబట్టి, కాస్త ఏదో పలుకుబడి కలిగింది కాబట్టి. బైబిల్ చెప్తుంటే దరిద్రుడంట తన చుట్టాలకు దూరం అయిపోతారు, చుట్టాలు వదిలి వెళ్ళిపోతారు. అలాగే ధనవంతునికి ఎక్కలేని వారందరూ బంధువులు అయిపోతారట. వీడికి డబ్బు నచ్చేది చాలా మంది స్నేహితులు, అబ్బో బాధ ఉన్నప్పుడు, కరోనాతో ఉన్నప్పుడు, ఇక్కడ కాదు జిమ్మరిపోలు ఉన్నప్పుడు, అమ్మో చాలా దిక్కు తిప్పేశారు అందరినీ. వీడు కూడా అందరితో పాటు తిరిగాడు తిరిగాడు, తిన్నారు తిన్నారు, తాగారు తాగారు, చూశారు చూశారు, చివరికి దగ్గర డబ్బు అంతా అయిపోతా ఉంది. ఏమైపోతుంది చెప్పండి? డబ్బు అంతా అయిపోతున్నప్పుడు ఒకడొకడు వెళ్ళిపోతున్నారు. ఏం వెళ్ళిపోతున్నారు? వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోతున్నారంటే నాకు పని ఉంది అంటున్నారు. వెళ్ళిపోతామంటే మా అమ్మాయి ఇంటికి వచ్చామన్నారు. వెళ్ళిపోయి మొత్తం వెళ్ళిపోయి చివరికి ఒంటరి అయిపోయాడు. చెప్పండి ఏమైపోయాడమ్మా? ఒంటరి వాడైపోయాడు, ఒక్కడే వాడైపోయాడు. తినడానికి తిండి లేదు, ఉండటానికి నీడ లేదు, కట్టుబడి బట్టలేదు. అయితే ఆ దేశస్థులు ఒకరిని చెంతకు చేరాడు వాడు, ఒకరిని చెంతకు చేరాడు వాడు. ఎక్కడ చేరాడు? ఒకరిని చెంతకు చేరితే అక్కడ వాడు పందులు మేపడానికి పంపించాడండి యాజమాని. ఎవరతను? పందులు మేపడానికి వెళ్తే పందులు మేపే పొట్టుతో తన కడుపు నింపుకోవడానికి ప్రయత్నించాడంటండి. పందులు తినే పొట్టుతో కూడా తన కడుపు నింపుకోవడానికి ప్రయత్నిస్తే చివరికి అది కూడా వాడికి వీలు కాలేకపోయింది. అప్పుడు వారికి ఎవరు జ్ఞాపకం వచ్చారు చెప్పండి? తండ్రి జ్ఞాపకం వచ్చాడు. ఎవరు జ్ఞాపకం వచ్చారు? తండ్రి జ్ఞాపకం వచ్చాడండి. తండ్రి జ్ఞాపకం వచ్చి ఏం చేస్తుంది? అయ్యో చదువుతారు వాక్యాన్ని, ఎప్పుడు జ్ఞాపకం వచ్చింది తండ్రి?
అయితే అయితే బుద్ధి వచ్చినప్పుడు
అది అసలు వాక్య భాగం అది. అయితే వానికి బుద్ధి బుద్ధి వచ్చినప్పుడు వాడు
వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు
నా తండ్రి వద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను.
అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి,
నేను లేచిన తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకును విరోధముగా నీ ఎదుట నేను పాపము చేసి తిని,
తండ్రి, నేను పరలోకమునకు విరోధంగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడని అనిపించుకొనుటకు
ఇక మీద నీ కుమారుడిని అనిపించుకున్నట్టుకు యోగ్యుడును కాను,
యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనమని
నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకునమని.
అతనితో చెప్పు చెప్పుననుకొని.
చూడు, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోయి ఇక నుంచి నీ కుమారుడిగా ఉండడానికి యోగ్యుని కాను, నీ యొక్క కూలివారు ఒక కూలివారిని నన్ను పెట్టుకో, ఇక నుంచి నీ కూలివారిగా పనిచేస్తాను, నాకు కాస్త కడుపు అన్నం పెట్టు, ఉంటా కాస్త ఆశ్రయం అన్నట్టుగా ఆలోచన చేసుకుంటా ఉన్నాడు. అయితే తండ్రి దగ్గరికి వచ్చాడు. తండ్రి దగ్గర రాగానే తండ్రి తండ్రి కాబట్టి వాడు వెళ్ళినటువంటి ఆ రోజు నుండి కూడా ఆ తండ్రి మనసంతా వాని మీదే ఉంది. ఆ తండ్రి యొక్క మనసంతా వాడి మీదే ఉంది. వాడు ఎక్కడున్నాడు, ఎలా ఉన్నాడు, ఏం తింటున్నాడు, ఏం తాగుతున్నాడు, ఏం చేస్తున్నాడు అనేటువంటి ఆలోచన తండ్రికి వెళ్ళిపోయిన కుమారుడి మీద ఉంది. తండ్రి దగ్గర మరో కుమారుడు ఉన్నాడు, కానీ వాని మీద అతనికి ఏమీ లేదు. ఎందుకు చేసా? ఎప్పుడు ఆ కుమారుడు తండ్రి దగ్గరే ఉన్నాడు. తండ్రి దగ్గర ఉన్నటువంటి కుమారుడు గురించి తండ్రి ఏం ఆలోచించిన అవసరము లేదు. కానీ వెళ్ళిపోయిన కుమారుడు తండ్రి ఏం చేయాలని చెప్పండి? ఆలోచిస్తా ఉన్నాడు. వీడు వచ్చాడు. వచ్చేసరికి తండ్రికి ఎక్కడ లేని ఆనందం వచ్చేసిందండి. చెప్పండి, తండ్రికి ఎక్కడ లేని ఆనందం వచ్చేసి ఆ తండ్రి ఎక్కడో మిద్ది మీద ఉన్నాడంట. వీడు దూరంగా ఉన్నాడు. ఇంకా చూడటానికి ఎలాగైపోయింది వాడు అసహ్యంగా కనపడుతున్నాడు. అయినా సరే తండ్రి ప్రేమ గలవాడు కాబట్టి పరుగు పరుగున వచ్చి వాడిని అలా కౌగిలించుకొని వెంటనే వాడి యొక్క మెడ మీద ఏం పెట్టి తీసేది ముద్దు పెట్టి వానిని తన ఇంటికి తీసుకెళ్లి లోపల వానికి ప్రశస్తమైన వస్త్రాలు కట్టని ముందు వీడికి ఈ వస్త్రాలు తీసేది, ఇవన్నీ మలినమైపోయాయి, ఇవన్నీ పాడైపోయి తీసేసి వీరికి శుభ్రం చేసి ప్రశస్తమైన వస్త్రములు కట్టండి అని చెప్పి అతని వేలికి ఉంగరం పెట్టించి అతని పాదములకు జోళ్ళు తొలగించాడు, చెప్పులు తొలగించాడు. అప్పుడు ఏమైందంటే పెద్ద కుమార్ ఏమైంది, క్రొవ్వుని దూడని వధించి
తిని సంతోషపడుదుము.
మనము తిని మనము తిని సంతోషపడదాము.
ఈ నా కుమారుడు
చూడండి, ఈ నా కుమారుడు తప్పిపోయి బ్రతికాడు, చనిపోయి బ్రతికాడు, తప్పిపోయి దొరికాడు. ఇప్పుడు తండ్రి ఏమన్నాడు చెప్పండి? ఇప్పుడు మనం అందరం కూడా మంచి క్రొవ్విన వాటితో విందు చేసుకుని వింది తిని సంతోషపడదాం. తండ్రి ఈ కుమారుడు తిరిగి రాగానే ఏం పడతాను చెప్పండి? సంతోషపడిపోతున్నాడు. ఎందుకంటే వీడికి మారు మనసు వచ్చింది. తండ్రిని వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఏం లేదు వీడికి? మారు మనసు లేదు. తండ్రి దగ్గర నుంచి ఏమొచ్చింది వీడికి? మారు మనసు వచ్చింది. అందుకే చెప్పాడు, అయితే వానికి బుద్ధి వచ్చినప్పుడు బుద్ధి వచ్చినప్పుడు వాడు ఎవరిని జ్ఞాపకం చేసుకున్నాడంటే తండ్రిని జ్ఞాపకం చేసుకున్నాడు, తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకున్నాడు, తండ్రి దగ్గర సౌఖ్యాన్ని జ్ఞాపకం చేసుకోగలిగాడు. బుద్ధి లేనప్పుడు విందులు జ్ఞాపకం వచ్చాయి, బుద్ధి లేనప్పుడు దుర్వ్యాపారం జ్ఞాపకం వచ్చింది. యవనస్తులారా గుర్తుపెట్టుకోండి, మీరు దుబాయ్లో ఉన్నాము కదా అని ఇక్కడ నాకు చెప్పేవాడు ఎవరు లేరు, నన్ను చూసేవాడు ఎవరు లేరు, నేనే ఇక్కడ హీరో అనుకుని పనికిరాని దుర్వ్యాపారాలు కనుక అలవాటు పడితే దుర్వ్యాపారాలు మీ జీవితాన్ని పూర్తిగా పాడు చేస్తాయి. త్రాగుబోతుల విందులు, పనికిరాని విలాస కార్యాలు, పనికిరాని నీచమైన కార్యాలు భవిష్యత్తు పాడు చేస్తాయి. జాగ్రత్త. స్త్రీలుగా మీరు కూడా గుర్తించుకోవాలి, మనం ఎవరు అన్న సత్యం మనకు తెలియాలి మొదట. మనం ఎలా ఉండాలో మనం తెలుసుకోవాలి మొదట. లేకపోతే మనల్ని మనమే పూర్తిగా పాడు చేసుకునే స్థితికి వెళ్ళిపోతాం. వీడి పని అదే జరిగింది. అయితే తండ్రి ప్రేమ గలవాడు. వాడు ఏమన్నాడు వచ్చి, తండ్రి నీకును పరలోకమునకును విరోధం ఎదుటి నేనేం చేశాను చెప్పాడు?
పాపం చేసి.
పాపము చేశానని. వాడు పాపాన్ని ఒప్పుకుంటున్నాడండి. పాపాన్ని ఒప్పుకుని వాడు తండ్రి ఏం పడుతున్నాడు? పశ్చాత్తాపడుతున్నాడు. వెంటనే తండ్రి కనికరి పడిపోయి వాడిని చూడండి,
అయితే తండ్రి
ఆ తండ్రి కనికరి పడ్డాడు వాడి మీద.
వాడింకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి
ఆ అది తండ్రి వారిని చూసి కనికరపడి
పరుగెత్తి వాని మెడ మీద ముద్దు పెట్టుకొనెను.
పరిగెత్తుకొచ్చి వాని యొక్క మెడ మీద ముద్దు పెట్టి. ఇప్పుడు దేవుడు మీ తండ్రి చెప్పండి, దేవుడు ఎవరన్నా? తండ్రి మన దేవుడు మనకెవరు? తండ్రి అయినా తండ్రి అయిన దేవుడు మీ మీద ఏం పడతాడంటున్నాడు? కనికరి పడతాడు. ఎప్పుడు పడతాడంటే మనము కనుక ఆయన దగ్గరికి పశ్చాత్తాపం తిరిగి వస్తే, మారు మనసు తిరిగి వస్తే, బుద్ధి వచ్చినట్టుగా తిరిగి వస్తే తప్పకుండా మనం ఏం చేస్తాడంటే ఆయన కనికరపడి వెంటనే మనల్ని మరలా తన ఇంటిలో అధికారపూర్వకంగా చేర్చుకుంటాడండి.
ఇక్కడ మీకు చెప్పనా, ఈ కుమారుడు ఇంటికి వచ్చిన తర్వాత తండ్రి దగ్గర తన పాపను ఒప్పుకున్నాడా? ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు కదా? ఒప్పుకున్నాడమ్మా? ఒప్పుకున్నాడా? తన యొక్క స్థితి ఎప్పుడు అర్థమైంది తనకి? అమ్మా, అన్నీ పోయినప్పుడు. అన్నీ పోయి ఏమొచ్చింది? అది ఇది చెప్పాలి, బుద్ధి వచ్చినప్పుడు. చెప్పండి, ఏమొచ్చాక? నువ్వు చెప్పడం బాబు, ఏమొచ్చాక? బుద్ధి. బుద్ధి బుద్ధి ఎంతమంది తెలుసు? బుద్ధి మీకు అందరికీ బుద్ధి ఉందా? ఈ మాట అంటారు కదా పిల్లల్ని, మరి బుద్ధి లేదు నీకు. ఇంకేందని అర్థం ఏంటి?